Hello my dear friends, అందరికీ నమస్కారం అండి. నా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. I am sorry, please forgive me, thank you, I love you my subscribers. పేరు పేరున అందరికీ నమస్కారం అండి. అందరికీ పాదాభివందనం. మన ఇప్పుడు మన quantum jump personality development free course part seven భాగంలో వచ్చామండి. అందరికీ అందరూ ఎంతో ఆదరిస్తున్నారు. మీరు ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ యూజ్ అవుతుంది. అందరూ అందరూ ముందు ఉంటారు. అందరికీ అది చాలా అవసరం. ఈసారి కొత్త కొత్త సబ్జెక్టు, కొత్త పార్ట్ వచ్చారండి. One who runs away from it is not blessed. చూడండి, మన సమస్యల నుండి పారిపోయేవాడు ధన్యుడు కాడు అంటారు చూడండి. మనం చూడండి, ఒకరు ఏదైనా ఎగ్జామ్స్ రాగానే ప- కొంతమంది స్టూడెంట్స్ చూసాం, ఐఐటి ఎగ్జామ్స్ అని, అలాగే సివిల్ సర్వీసెస్ అని చాలా వాళ్ళు అందరూ సమస్యలు చూసి పారిపోతూ ఉంటారు. వాళ్ళందరూ ఏదైనా క- కష్టపడి సాధించాలి. ఇబ్బందికరమైన సన్నివేశం ఎదురైనప్పుడు మొహం చాటు వేయడమే ఉత్తమమని భావిస్తున్నారా? ఎవరైనా ఏదో అనగానే మీరు దాన్ని ఆహ్, భరించలేకపోతున్నారా? ఆ సన్నివేశాన్ని ఎదుర్కొంటే పరిస్థితి మరింత అధ్వానం అవుతుందని అనుకుంటున్నారా? అలాగే మీరు బాధాకరమైన విషయాలు పట్టించుకోకుండా ఉంటే ఆ సమస్య తొలగిపోతుంది అనుకుంటున్నారా? అంతా మంచే జరుగుతుందని మీరు నచ్చ చెప్పుకోగలిగితే మీరు ఆశించినట్టే జరుగుతుందని అనుకుంటున్నారా? ఇవన్నీ పొరపాటు అభిప్రాయాలండి. పొరపాటు. దానికి ఒక సమస్య మనం రాగానే దానికి సొల్యూషన్ కూడా మనలో మన దేవుడిస్తాడు. ఆ సొల్యూషన్ చూడాలి. ప్రతి చూడండి, ప్రతి చోట ఒక ఒక లాక్ తాళం ఇచ్చాడంటే దాని తాళం తాళం చెవి ఇస్తాడు. కాబట్టి మనం అన్నిటికీ సమస్యలు చూసి పారిపోకూడదు. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు కాదు సుమా. మీకు ఇబ్బంది కలిగించే విషయాలు పట్టించుకోకుండా ముఖం చాటు వేయడం ఆరోగ్యకర ధోరణి కాదు my fry my dear friends. దాన్ని ఏదో పట్టుదలగా సాధించాలి. చూడండి, బి- బిగ్ బాస్ లో చూడండి, సమస్యలు కామన్ పర్సన్స్ కూడా సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు ఎంతో ముందుకి ఎంతో ఇబ్బంది పడినా ఆయన కానీ వాళ్ళు ఎంతో ముందుకు వచ్చారు. అలాగే అలా మీరు పట్టించుకోకుండా ఉండటం వల్ల ఆ సమస్య ఏమాత్రం పరిష్కారం కాదు, పైగా బలవత్తరం అవుతుంది. రోజులు గడిచిన కొద్దీ మీది మీకు గుదిబండలా తయారవుతుంది. అసలు విషయాన్ని వదిలి దాన్ని సూటిగా పరిష్కరించుకునే ప్రయత్నం మాని పరోక్షంగా ఏదో చేయడం, మరేదో చెప్పడం క్రమంగా కపట ప్రవర్తనగా మారిపోతుంది. ఓసారి చూడండి, స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాయాల్సి వస్తుంది. ఎగ్జామ్స్ రాయాలి కానీ ఆ ఎగ్జామ్స్ భయపడిపోయి ఫ్రెండ్స్తో తిరగటం, సినిమాలకు వెళ్ళటం, తర్వాత ఎగ్జామ్స్ వచ్చాయి కానీ అది చూసి ఇంకా ఇంకా వాళ్ళకి ఇంకా ఎలా తప్పించుకోవాలని చూస్తారు. అంతా ఫ్రెండ్స్‌కి, మమ్మీకి, తల్లిదండ్రులకి ఏదో సాకులు చెప్తుంటారు. అది మంచిది కాదు ఫ్రెండ్స్. మనసులో ఏదో దాచుకుని పైకి మరోలా ప్రవర్తించబోతుంటే అది మీ పట్ల మీ చుట్టూ ఉన్నవారికి విశ్వాసం సన్నగిల్లుతుంది ఫ్రెండ్స్. విశ్వాసం సన్న మీ మీద నమ్మకం పోతుంది. Imagine you are facing a challenge so difficult that you are every part of you wants to run away from it. అది ఎంతో చూడండి, మనం పాతాళ భైరవి చూస్తాం. ఆ పాతాళ భైరవిలో ఒక సమస్య టార్గెట్ ఉంటుంది. ఆ లక్ష్యాన్ని సాధించాలి. కానీ ఎంతోమంది పారిపోతారు. కానీ ఒక ఎన్టీఆర్ దాన్ని టార్గెట్ చేస్తాడు. మనం సమస్యలను చూసి పారిపోకూడదు. టార్గెట్ పెట్టుకోవాలి. జీవితంలో సాధించాలి. ఆహ్, అలాగా ముందుకు రావాలి ఫ్రెండ్స్, ముందుకు రావాలి. అలాగే మీరు అలాగా మరోలా ప్రవర్తించడం మీ పట్ల చుట్టూ ఉన్న వారికి విశ్వాసం ఉంచడం, మీ మీద నమ్మకం పోతుంది. చూడండి, ఇప్పుడు బిగ్ బాస్‌లో కామన్ ఫ్రెండ్స్, కామన్ పర్సనాలిటీ చూడ ఒకళ్ళు కామన్ కాన్ఫిడెంట్ ఉన్నోళ్ళే సెలెక్ట్ అయ్యారు. ఇంటర్వ్యూలో కామ కాన్ఫిడెంట్‌గా ఉంటేనే సెలెక్ట్ అవుతారు. ఆహ్, మీ మీద మీకు నమ్మకం ఉండాలి. మీ మీద మీకు నమ్మకం లేకపోతే ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఆహ్, ఎలాగా నమ్ముతారు? మీరు సూటిగా ఎదుర్కోవడానికి భయపడుతున్న సమస్యలు కానీ, సన్నివేశాలు కానీ ఏమున్నాయో ఒకసారి గుర్తు చేసుకోండి. మీరు భయపడుతున్న సమస్యలేమిటి? మీరు భయపడుతున్న ప్రాబ్లమ్స్ ఏంటి? ఇష్యూలేంటి? అయన్నీ రాసుకోండి ఒక చోట. మీ వాటిని మీరు నోట్‌బుక్‌లో రాసుకోండి. ఆ నోట్‌బుక్‌లో రాసుకుంటే మన మెదడు ఏంటో దాన్ని అన్ని కాన్సంట్రేషన్ చేస్తది. మన మెదడు రాస్తేనే, మన చెయ్య రాస్తేనే అది మెదడు ఆ ప్రాబ్లమ్స్ చూసి దానికి సొల్యూషన్ చెప్తుంది. ఉదాహరణకు మీరు ఎవరికైనా బాకీ ఉంటే ఎప్పటిలోగా తీర్చడము వీలవుతుందో వివరించి చెప్పండి. ఎప్పుడైనా కొంతమందికి మీరు ఏదో పది వేలు ఒకళ్ళకివ్వాలి. లక్ష రూపాయలు ఒకళ్ళకివ్వాలి. ఆళ్ళు రోజు మిమ్మల్ని అడుగుతుంటే మీరు తప్పించుకొని తిరుగుతుంటారా? అలా కాకుండా ఎప్పుడు ఇవ్వాలో మీ బుక్‌లో రాసుకోండి. ఎప్పటిలోగా తీర్చేద్దాం, వచ్చే నెల ఇచ్చేస్తాను, వచ్చే నెల అని రాసుకోండి. ఆ యూనివర్స్ కూడా మీకు ఆహ్, సహకరిస్తది. మీకు లా ఆఫ్ అట్రాక్షన్ లాగా అయన్నీ ఆ డబ్బులు ఎప్పుడూ ఆహ్, ఆ టైంకి అరేంజ్ మ అరేంజ్ అవుతాయి. అలాగే మీకు పాత మిత్రులకి ఉత్తరం రాయ లెటర్, ఈమెయిల్ అడ్రెస్ రాయాలనుకుంటారు. రా రాయలేకపోతారు. అతనికి రాయండి. ఎమ్మటే కూర్చొని రాయండి. మీరు ఎక్సర్‌సైజ్ జిమ్‌కెళ్ళాలనుకుంటారు, హాస్పిటల్‌కెళ్ళాలనుకుంటారు. కానీ ఆ ప పనులు అలాగా ప్రో పోస్ట్‌పోన్ చేస్తుంటారు. ఈ పనులు ఎలా చేయాలో, పరిణామాలు ఎలా ఉండటానికి అవకాశం ఉందో ఒకసారి మీరే ఆలోచించండి. చూడండి, మీరు జిమ్‌కి ఎళ్ళాలనుకుంటారు. జిమ్‌కి, వాకింగ్‌కి, రన్నింగ్‌కి ఎళ్ళాలనుకుంటారు. ఈ బరువు తగ్గించుకోవాలనుకుంటారు. అరే! ఆహ్, చేద్దాం, ఇవాళ చేద్దాం, రేపు చేద్దాం అని పోస్ట్‌పోన్ చేసేస్తుంటారు. అలా కాకుండా ఎందుకు అలాగెందుకు చేస్తున్నారో అని రాసుకోండి. అలాగే మీకు అప్పు ఇచ్చిన వ్యక్తి వ బ వద్దకు మీరు వెళ్తే మీరేం చెబుతారో దానికి అతనేం అంటాడో ఊహించుకోండి. తర్వాత మీరు ఈ పని చేయడానికి పెద్దగా సంకోచం మీరు అప్పు ఇచ్చిన వ్యక్తి దగ్గరికెళ్ళండి. ఇలా నాకు ఇబ్బందులున్నాయి, నేను ఇస్తాను. ఆహ్, ప నేను ఈ ఈ టైం ఇవ్వండి నాకు, రెండు నెలలు ఇవ్వండి, మూడు నెలలు ఇవ్వండి అని రాసుకొని అతని దగ్గరికెళ్ళేటప్పుడు అతనితో ఏం మాట్లాడాలి ఊహించుకోండి. తర్వాత మీరు ఈ పని చేయడానికి పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. ముందు ముందుగా మీరు కష్టమైన పనులన్నిటికున్న వాటిలో తేలికైన వాటిని ముందు చిన్న చిన్న పనులు చేసేయండి. తర్వాత పెద్ద పెద్ద పనులు చేస్తూ తర్వాత మీకు అలవాటు అవుతూ ఉంటుంది. ఎన్నో కష్టమైన పనులు కూడా మీకు ఈజీగా ఎళ్ళిపోతూ ఉంటాయి. మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్న చేయలేని పనులుంటే ఆ నోట్‌బుక్‌లో రాసుకున్న నోట్‌బుక్ రాసుకోవడం వల్ల మీకు ఎంతో చూస్తారు. అలాగే చూడండి, చెట్టు మన చిన్న చిన్న విత్తనం నాటితేనే పెద్ద చెట్టు అవుతుంది. మనం ఎన్ని కష్టాలు ఓర్చుకున్న కొండెక్కాలన్నా, ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కాలన్నా మీరు చిన్న అడుగుతోనే స్టార్ట్ చేయాలి. ఫ్రెండ్స్, ఇంకో భాగంకొద్దాం. Is it really possible to do anything flawlessly? ఏదైనా సరింగా చేయడం నిజంగా సాధ్యమేనా? ఎవరైనా పర్ఫెక్ట్‌గా చేయటం ఏదైనా సాధ్యమేనా? చూడండి, ఏ ఒక ఫోటో ఒక పెయింటింగ్ ఎయాలంటే ఎవరికైనా స స్ దాన్ని పర్ఫెక్ట్‌గా ఎయాలన్నా ఎవరికైనా సాధ్యమేనా? ఎంతో ఆహ్, చూడండి మన ఎంతో పికాసో అంటారు. ఎంతెంతో రవివర్మ అంటారు. ఆ డ్రాయింగ్‌లు కూడా దానిలో కొన్ని డిఫెక్ట్స్ ఉంటాయి. కానీ ఎంతో ninety nine point nine nine percent అయినా ఆహ్, కరెక్ట్‌గా ఏస్ ఏస్తే అది గ్రేటే. కా వంద శాతం మనం చేయలేము. అలాగే మీరు ఏ పనినైనా లోపరహితంగా చేయడం అసలు సాధ్యమా? మీరు ఏ పనినైనా స్ ఏమాత్రం లోపం లేకుండా చేయాలనుకుంటున్నారా? ఎక్కడ పొరపాటు చేయకూడదని ఆహ్, అలా చేస్తే అది అసమర్థతకు చిహ్నమని భావిస్తున్నారా? అంటే పొరపాటు లేకుండా ఎక్కడ చ సమస్య లేకుండా చేయటం చేస్తే దాన్నేమన్నా మళ్ళీ అనుకుంటారా? అసమర్థ అంటారా? దీడు దేనికి పనికిరాననుకుంటారా అనేసి భావిస్తున్నారా? భార్యాభర్తలు కానీ, పిల్లలు కానీ, స్నేహాలు కానీ, ఉద్యోగాలు కానీ, తల్లిదండ్రులు కానీ, మీరు ఊహించని ఏ ప్రమాణాలకు తగినట్టు ఉండాలే తప్ప అందుకు భిన్నంగా ఉండకూడదనుకుంటున్నారా? ఇవన్నీ పొరపాటు అభిప్రాయాలండి. ఇంట్లో ఫ్యామిలీ ఉంది. మీ అబ్బాయి మీరు చెప్పినట్లే చదవాలి, మీరు చెప్పినట్లే టార్గెట్ స్ ఫస్ట్ క్లాస్ తెచ్చుకోవాలి, స్టేట్ ఫస్ట్ తెచ్చుకోవాలి. కానీ అతను మనసులో ఏదో ఉంటది. పిల్లలు కానీ, మన ఉద్యోగాలు కూడా మన బాస్ దగ్గర ఒకలాగా ఉండలేము. మీరు చెప్పినట్లే ఉండాలంటే ప్రపంచం ఉండదు. కాబట్టి ద ప్రపంచానికి తగినట్లు మనం నడవాలి. మీరు మీరు మరీ ఎక్కువగా ఆశిస్తుంటే మీకు ముందుకు ఎదగలేకపోవచ్చు. యెస్. నేను డిక్టేటర్ లాగా నా అబ్బాయి ఇలాగే ఉండాలి. నా అబ్బాయి టైంకొచ్చిన టైం చదవాలి అంటే వాళ్ళు ఒక మరమనిషి కాదండి. వాళ్ళు ఒక ఆలోచన, వాళ్ళకొక ఆహ్, స్ ఆలోచించే ఇండిపెండెంట్ థింకింగ్ ఉంటది. వాళ్ళు కూడా independence let them theory, let them theory చూడండి. వాళ్ళు కూడా అన్నీ తెలుసుకుంటారు. మీరు ఎలాగా పైకి ఎదుగుతున్నప్పుడు మీలో ఆ సమస్యల నుంచి మీరు ఎన్ని ఎలా తెలుసుకున్నారు. అలాగే మీ పిల్లలు కూడా తెలుసుకుంటారు. మీరు ఎక్కువగా ఆశిస్తుంటే మీరు ముందుకి ఎదగలేకపోవచ్చు. ఇతరులతో ఇతరులతో పోటీ పడడానికి ప్రయత్నించి ఇతరులతో కాంపిటీషన్ ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి, ఎంసెట్‌లో పాస్ అవ్వాలి, ఇంజినీరింగ్‌లో పాస్ అవ్వాలి. అలాగే ఏ పనికైనా పనినైనా బాగా చేయవచ్చు. అంతే తప్ప ప్రతీదీ ఉన్నతంగా చేయాలనుకోవడం సరికాదు. ప్రతీది పర్ఫెక్ట్‌గా చేయాలి. ఉన్నతంగా వాళ్ళకన్నా నేను బాగా చేయాలి అంటే ప్రతిసారి కుదరదండి. ఒక రచయిత గొ- గొప్ప నవల రాయాలన్న ఆలోచనతో మామూలు నవల కూడా రాయకపోవచ్చు. ఓ చూడండి, కొంతమంది రాయాలని బుక్ స్టార్ట్ చేయాలి, నేను అందరికన్నా గొప్ప హ్యారీ పాటర్ స్టోరీ లాగా రాయాలి అని స్టార్ట్ చేస్తారు. కానీ అరే అది చేయలేకపోతారు. ఎప్పుడు చిన్న చిన్న పని చేస్తూనే ప్రతిదీ ప్రతి అడుగు ముందుకెళ్తూనే ఎవరెస్ట్ శిఖరం సాధిస్తాం. అలాగే చిన్న చిన్న మన పొరపాట్లు అవుతాయి. అన్ని అన్ని చూసుకుంటూ వాటి నుంచి మనం గుణపాఠాలు నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి. అలాగే ప్రతి పని గొప్పగా ఉండాలన్న తపన అసౌఖ్యాన్ని, నిస్పృహను కొని తెస్తుంది. అదే ఆ పని నేను సరిగ్గా చేయలేకపోయాను, నేను ఎగ్జామ్స్‌లో పాస్ అవ్వలేదు అనగానే మనకి డిప్రెషన్ వచ్చేస్తుంది. మీరు చేయాలనుకున్నంత ఉన్నతంగా చేయలేకపోతే మీరు ఎలా మీకు ఎలాగో సాధ్యపడదు. ప్రతి మనిషికి సాధ్యపడదు. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు రూప లోపరహితులు కాదు. అలాగే మీరు కూడా. ప్రతి వాళ్ళు పర్ఫెక్ట్‌గా ఉండలేరండి. ప్రతి మనిషికి ఒక ఆహ్, గురువు గురువింద గింజ అంటారు చూడండి. గురువింద గింజ కూడా దాని కింద మచ్చ ఉంటుంది. ప్రతి మనిషిలో బిల్ గేట్స్ కూడా కొన్ని ఆహ్, లోపాలుంటాయి. అన్ని పనులు అతను చేయలేడు. అతనితో ప్రతి మందితో చేపించుకుంటాడు. అలాగే ఎలాన్ మస్క్ కూడా అతని దగ్గర అతను చేయలేడు పనులన్నీ ప్రతి వాళ్ళతో చేపించుకుంటాడు. అలాగే మనలో లోపాలుంటాయి, బలహీనతలుంటాయి. అతి తక్కువగా ఉండేటట్లు మనం ప్రయత్నించొచ్చు. మన లోపాలను మనం అధిగమించొచ్చు. మనలో ఏంటి అన్ని ఉన్నాయో చక్కగా మనం సరిదిద్దుకోవాలి. అంతే తప్ప అవి లేకుండా ఉండడం అనేది సాధ్యం కాదు. ప్రతి మనిషికి ప్రతీదీ పర్ఫెక్ట్‌గా ఉండాలని లేదు. మన హండ్రెడ్ పర్సెంట్‌లో మనం సిక్స్టీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ ఓకే ఉండొచ్చు. మిగతాయి మనలో లోపాలుండొచ్చు. కానీ మనం పాజిటివ్ సైడే చూడాలి. మన బలాల్ని మనం ఆహ్, స్ట్రెంగ్త్‌ని మనం గుర్తించాలి. అలాగే ప్రపంచంలో అందరూ ఏది గొప్పవాళ్ళు కాదు. అలాగే మీరు ఉన్నతంగా చేయలేమోనన్న ఆలోచనతో అలా అసలు ప్రారంభించకుండా వదిలేస్తారు కొంతమంది. నేను గ్రేట్‌గా 'హ్యారీ పాటర్' అంత లెవెల్‌లో బుక్ లెవెల్‌లో స్టోరీ రాయాలనుకుంటారు. అది బుక్కే రాయటం వదిలేస్తారు. అలాగే నేను, నేను ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలనుకుంటారు. ఆ పని ఏ ఎలా నేను ఎలాగని అలా పోస్ట్‌పోన్ చేసేస్తుంటారు. చ కొంతమంది చిన్న చిన్న బ- మీ సిటీలో ఉన్న పర్వతాలు ఎక్కండి, మౌంటైన్స్ ఎక్కండి. అలాగే కొంతమంది టెన్నిస్ ఆహ్, ఆహ్, ఆడతానన్న ఆడలేకపోతారు, మానివేస్తారు. ఈ చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయండి. చివరిలో లభించే జయాపజయాలు ప్రధానం కాదు. అసలు ఆడడంలో లభించే ఆనందం, తృప్తి ప్రధానం. మీరు ముందు ముందు అడుగేయండి. ఆడటమే మన చూడండి, అటామిక్ హ్యాబిట్స్ ఉంటారు. రోజుకి వన్ పర్సెంట్ మొదలెట్టమంటారు. అలాగే మొదలెట్టండి. చిన్న చిన్న మనం అన్ని చేస్తుంటేనే మనం అన్నిట్లో పర్ఫెక్ట్ అవుతూ ఉంటాం నెమ్మది నెమ్మదిగా. ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంటారు. One who runs away from it is not blessed. Perfection is not goal. Persistence is very good. Is consistent. Thank you friends. Thank you. నేను కొత్త వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ నమస్కారం అండి. పేరు పేరు నా థౌసండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం అండి. Thank you friends. నాలో ఎంత మీరు ఎంతో సహకరిస్తున్నందుకు, నాకు ఎంతో చేస్తున్నందుకు.